ఓ అందమైన మంగ, అందుకో నా కవిత. చచ్చిన తర్వాత చేరేదాన్ని స్వర్గం అని అందరూ అంటుంటారు. అది శుద్ధ తప్పు. స్వర్గం అంటే ఏంటో ఈరోజే చూపించావు. అమ్మతోడు, నిజంగా చెప్తున్నాను, నా లైఫ్లో ఇంత సుఖం ఇప్పటిదాకా ఎవరు ఇవ్వలేదు.
<laughs>
ఆగో, ఏంటి నా పాటికి నేను మాట్లాడుతూనే ఉంటే నీ పాటికి నువ్వు సర్దుకొని వెళ్ళిపోతున్నావు?
నేను వెళ్ళాలండి.
హలో, నేను ఇంకా నీ కస్టమర్నే. నాకు ఇంకా 10 నిమిషాల టైం ఉంది. రా కూర్చో. నేను అడిగిన దానికి ఇంకా నువ్వు సమాధానం చెప్పలేదు.
ఏం చెప్పాలండి?
అదే నువ్వు చేసుకుంటావా అని.
ఏంటది?
పెళ్ళి.
ఇలాంటి మాటలు నాకేం కొత్త కాదండి.
నీకు ఇదేం కొత్త కాకపోవచ్చు, కానీ నాకు మాత్రం నీలాంటి దాంతో ఇదే ఫస్ట్ నైట్. నీ టచ్ మాత్రం చాలా హోమ్లీగా ఉంది. You are something special. మామూలుగా అయితే పెళ్లి చేసుకొని ఫస్ట్ నైట్ చేసుకుంటారు. మనం ఫస్ట్ నైట్ అయ్యాక పెళ్లి చేసుకుంటున్నాం, అంతే తేడా. చెప్పు.
సరే, ఇప్పుడు నన్నేం చెప్పమంటారు?
అదే నీ గురించి చెప్పండి.
ఎందుకు?
అదే పెళ్లి చేసుకోవాలంటే ఒకరికొకరు బాగా తెలుసుకోవాలి కదా.
మనం వచ్చింది ఇది మాట్లాడుకోవడానికి కాదండి. హలో చిన్ని, వచ్చేస్తున్నాన్రా, కొంచెం ఓపిక పట్టు. నేను వెళ్ళొస్తానండి.
ఎక్కడికి వెళ్దువు కానీ కూర్చో. నీలాంటి అందమైన ఫిగర్ మళ్ళీ దొరకాలి కదా, మొత్తం పూర్తి అయ్యే వరకు కూర్చో. అయినా ఒకసారి బ్యాగ్ ఇవ్వు.
ఎందుకు?
ఇవ్వు చెప్తాను. పరువు బాగానే ఉంది. అయినా నేనిచ్చే డబ్బు నీకే పాటిదిలే. ఒక్క రోజులో ఒక గంటలో సంపాదిస్తావు. మంచం మీద పడుకొని సుఖపెడుతూ సుఖపడుతూ సంపాదిస్తున్నావు. అదే మాకు ఎండా వాన చూడకుండా నెలంతా కష్టపడితే వచ్చిన డబ్బు నీకొచ్చే డబ్బుల్లో సగం ఉంటుంది. ఏంటి అలా నవ్వుతున్నావు?
ఏమీ లేదు.
ఎందుకు నవ్వావో చెప్పు.
ఒక 2 నిమిషాల్లో ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతాం. ఇవన్నీ మాట్లాడుకునే విషయాలు మనకు అవసరం లేదు.
నాకుంది.
ఏంటి వీడు ఇలా తగులుకున్నాడు?
పోనీ డబ్బులిస్తే చెప్తావా?
అసలు నా గురించి తెలుసుకోవాల్సిన అవసరం మీకేముంది?
ఉంది కాబట్టే అడుగుతున్నాను.
మీరు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు.
లేదు, నీ ఇబ్బంది ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నా.
అస్సలు నాకు ఇబ్బందులున్నాయని నేను మీకు చెప్పానా?
చెప్పలేదు.
అయితే నన్ను వదిలేయండి, నేను వెళ్ళాలి.
ఆగు, వెళ్ళొద్దు. సర్లే వెళ్ళు, కానీ నీ మెడలో ఈ తాళి ఎందుకుందో చెప్పేసి వెళ్ళు.
ఇందాకల మీరేదో కవిత రాసా అని చెప్పారు కదా, ఆ కవిత జీవితం నా జీవితం ఒక్కటే. మీరు రాసిన కవితని రకరకాలుగా వాడతారు కదా, అట్లాగే నన్ను కూడా రకరకాలుగా వాడేశారు. అవును నిజమే, నాకు మొగుడున్నాడు. ఈ మధ్యనే యాక్సిడెంట్లో 2 కాళ్ళు పోయాయి. ఎదుగుతున్న కూతురు కూడా ఉంది. దానికి హార్ట్ ఆపరేషన్ చేయాలి, లేకపోతే బ్రతకదు అని ఈ మధ్యనే తెలిసింది. సాఫీగా సాగిపోతున్న నా జీవితంలో కష్టాలు ఒక్కసారిగా సునామీల్లా వచ్చి మీద పడ్డాయి. ఊపిరి ఆడని పరిస్థితి. చదువులేని నాకు ఇప్పటికిప్పుడు ఉద్యోగం ఎవరిస్తారు? తప్పనేది, ఒకరు ఉసురు పోసుకునేది, పాపం అనేది, ఒకరిని కష్టపెట్టేది, ఆ రెండు చేయడం కన్నా ఇదే బెటర్ అనుకున్నా. అడుక్కోవడం కన్నా అమ్ముకోవడమే కరెక్ట్ అని డిసైడ్ అయ్యాను. హలో, వచ్చేస్తున్నాను నాన్న. వెళ్ళొస్తాను సార్.
అలాగే వెళ్ళు.